హయత్ నగర్ డివిజన్ కంట్లూరు రోడ్డులో అమోర్ హాస్పిటల్, సంతోష్ క్లినిక్, కేబీకే హాస్పిటల్ యాజమాన్యం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాన్ని పలువురు పేద ప్రజలు సద్వినియోగం చేసుకుని డాక్టర్ సలహా మేరకు మందులు పొందడం జరిగింది. ఈ సందర్భంగా వైద్య శిబిరం నిర్వాహకులు doctor Kishore Reddy, chairman, managing director, Amor hospitals, K B K hospital, Santosh clinic, Hyderabad మాట్లాడుతూ పేద ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, భవిష్యత్తులో పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ఇదే ప్లేస్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తామని తెలిపారు.
బీపీ గోళీలు రాసుకున్నాను. ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు బీపీకి? మూడు సంవత్సరాలు.
అబ్బా, అట్లా వెనక్కంటే సూది దిగిద్ది. మీరు వద్దంటే నేను చెయ్యను కదా. అట్లా వెనక్కంటే సూది దిగితే ఇన్ఫెక్షన్ అవుతుంది తెలుసా?
Is a super specialty hospital with a two fifty bed uh, onco ortho oncology specialist. My M D, Mister Kishore B. Reddy, is a specialist in orthopedics oncology, and we have multiple divisions in our hospitals. We used to take care of all, old people, senior citizens, as well as we used to conduct uh, regular camps in parks, in community halls, as well as in shopping malls. Here we, ha- here we have put a roadshow with a uh, much older people, uh, with a much, much older people who have been suffering from different diseases. So we used to take care of the patients and we used to satisfy them with full satisfaction of the patients who has to be regularly telling to our neighborhoods who will come to our hospital even for, even better than what uh, the other hospitals will do. My Uh, my super specialty hospital is located at Y Junction, Kukatpally, near Balanagar Metro. And it's a two fifty bedded hospital with a nominal prices. And my M D is a very, very specialized in orthopedics oncology. And we have a specialization with, uh, uh, cardiology, neurology, nephrology, and we have a cancer institute also in our hospital, which no other hospital is having cancer institute here. So I, I suggest who are the older people who are suffering from different diseases can visit my hospital, and we will take care of the patients very well. And my staffs and my colleagues and my, uh, doctors, all the, uh, staffs in super specialty hospital in Amar will take care of the patients very well, and they will give you the best and wonderful services to them. Thank you.
అందరికీ నా నమస్కారం అండి. మేము అమోర్ హాస్పిటల్ నుంచి, అంతేకాకుండా మేము వనస్థలిపురంలో ఉండేటువంటి సంతోషమా క్లినిక్ నుంచి కూడా మేము వచ్చినాము. ఇక్కడ ఉండేటువంటి నేషనల్ హైవేకి హయత్ నగర్లో ఉండేటువంటి కేబీ హాస్పిటల్ ప్రెమిసెస్, కేబీ హాస్పిటల్లో ఇచ్చేటువంటి సర్వీసెస్ కూడాను మా తరఫు నుంచి అన్నీ ఇస్తూ ఉంటాయన్నమాట. అంతేకాకుండా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము బిలో పావర్టీలో ఉండేటువంటి వాళ్ళకి మేము ట్రీట్మెంట్ అనేటువంటిది ఇచ్చి, అంటే చికిత్సా కార్యక్రమాలు అనేటువంటిది చేసేసి ప్రతి వాడి పేదకి వెన్నంటి మేము ఉండాలనేటువంటిది మాకు ముఖ్య ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా నాది కార్పొరేట్ హాస్పిటల్ అమోరు హాస్పిటల్ అనేది ఉన్నది. ఆ హాస్ప అమోరు హాస్పిటల్కి నేను చైర్మన్ని. నా కొడుకు doctor B Kishore Reddy, ortho oncology international fame doctor. వారు వచ్చేటప్పటికి ఆర్థ్రోపెటిక్లో సూపర్ స్పెషాలిటీ, అంటే ఆర్థోపెటిక్లో ఉండేటువంటి ఏదైతే కేసులు ఉంటాయో ఆ కేసులు రీకన్స్ట్రక్టివ్ సర్జరీస్ కానీ, సింపుల్ సర్జరీస్ కానీ, కాంప్లికేటెడ్ సర్జరీస్ కానీ మిగతా ఆరుగురు కూడాను ఆర్థోపెటిక్ సర్జన్స్ ఉంటారు. అక్కడ చేసేటువంటిది ప్రతిదీ కూడాను ఎక్కడైనా కాంప్లికేషన్స్ వచ్చి ఏదైనా సరే బోన్కి ఇన్ఫెక్షన్ వచ్చినా కూడాను అలాంటిది ఏదైనా సరే సులువుగా తీసేటువంటి పద్ధతి. అందుట్లో బిలో పావర్టీలో ఉండేటువంటి పబ్లిక్కి అనుగుణంగా ఉండేటువంటి అంటే ఛార్జెస్ కూడాను మేము చేసేసి, దానితో పాటు క్యాన్సర్ యూనిట్ అనేటువంటిది కూడా మా అమోర్ హాస్పిటల్లో ఉంది. ఇది వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తోటి నేను అంటే మేము అందరం కలిసి పెట్టడం అనేటువంటి జరిగింది. దాంట్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి డయాలసిస్ అయితేమి, కార్డియాలజీకి సంబంధించినటువంటి స్టెంట్స్ ఏటైతేమి, ఓపెన్ హార్ట్ సర్జరీస్ అయితేమి, క్యాన్సర్లో ఉండేటువంటి కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ, అదేవిధంగా మెడికల్ ట్రీట్మెంట్ కూడాను, సర్జికల్ ఆంకాలజీ కూడాను మా హాస్పిటల్ నందు జరుగుతూనే ఉంటాయి. దానికి ఏదైనా సరే ప్రతి చిన్నవాడు కూడాను ఆ చికిత్సా కార్యక్రమాల్ని వారు ఉపయోగించుకోవచ్చు అని మా మానవ సేవా సమితి నుంచి కూడాను ప్రధానంగా మేము చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అందువల్ల మీరు అనుకోవచ్చు, ముఖ్యంగా ఈ కుంట్లూరు రోడ్డుకు వచ్చేసేసి ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఉందన్నమాట.
కాబట్టి మేము ఇచ్చేటువంటి ఏదైతే సేవా కార్యక్రమాలు ఉందో మీరందరూ కూడా భాగం పంచుకొని మాకు అనుగుణంగా మీరు ఉంటారని చెప్పేసి, మీకు ఉండేటువంటిది చికిత్సా కార్యక్రమాలు మా ద్వారా మీరు తీసుకుంటారని చెప్పేసి మనస వాచ కర్మణ నేను మీకు విన్నవించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. నమస్కారం.